సమాజ పురోగతిలో గ్రంథాలయం ప్రాముఖ్యతను మాటల్లో వివరించడం అంత తేలికైన పని కాదని జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అన్నారు. జిల్లా కేంద్ర గ్రంథాలయం నందు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల కార్యక్రమాల్లో భాగంగా ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళా దినోత్సవ కార్యక్రమంలో నగర మేయర్ పోట్లూరు స్రవంతితో కలిసి ఆమె పాల్గొన్నారు. సందర్భంగా అరుణమ్మ మాట్లాడుతూ గ్రంథాలయాలు ఆధ్యాత్మిక విద్య, సాంస్కృతిక వికాసానికి కేంద్ర స్థానంగా ఉన్నాయన్నారు. నేటి విద్యార్థులలో పుస్తక ప్రేమను పెంపొందించి సమాజాన్ని విజ్ఞాన మార్గంలో ముందుకు నడపటం మనందరి కర్తవ్యమని భావిస్తున్నట్లు ఆమె తెలిపారు.
మహిళలు ఇందిరాగాంధీ గారు మనకి ఉక్కు మహిళగా భారతదేశం ఉన్నత స్థితిలోకి ఎదగడానికి ప్రపంచ దేశాల్లో ముఖ్యంగా.
సమాజం పురోగతిలో గ్రంథాలయం ప్రాముఖ్యత మాటల్లో వివరించడం అంత తేలికైన పని కాదు. గ్రంథాలయాలు ఆధ్యాత్మిక విద్యా, సాంస్కృతిక వికాసానికి కేంద్ర స్థానంగా ఉన్నాయి. మహిళల పురోగతిలో కూడా గ్రంథాలయాలు కీలక పాత్ర పోషించాయి. ఇవి మహిళలకు విద్యా అవకాశాలు ఆదరించడంలో, వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచడంలో, సమాజంలో విపక్షాల అవగాహన కల్పించడంలో అద్భుతంగా ఉపయోగపడ్డాయి. ఈరోజు ఇందిరాగాంధీ జన్మదినం. వారు కూడా చిన్నతనంలోనే పుస్తకాల వల్ల పట్ల ఆసక్తితో గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇందిరాగాంధీ ప్రపంచ చరిత్ర, తత్వశాస్త్రం, సమకాలీన సమస్యల మీద విస్తృతమైన జ్ఞాపకాన్ని సంపాదించడానికి పుస్తకాలలో సహాయపడ్డాయి. పుస్తక జ్ఞానమే ఆమెకు ప్రధానమంత్రిగా దేశాన్ని ముందుకు నడిపించే సామర్థ్యాన్ని ఇచ్చినాయి. మహిళా సాధికారత కోసం ఆమె ప్రవేశపెట్టిన పలు కార్యక్రమాలు కూడా గ్రంథాలయంలో ప్రేరణతోనే ఉద్భ ఉద్భవించినాయి. గ్రంథాలయాలను వినియోగించుకొని అభివృద్ధి చెందిన భారతదేశ మహిళలు అనేక మంది ఉన్నారు. సరోజినీ నాయుడు గారు తన తన కవిత్వం ద్వారా స్వాతంత్ర పోరాటానికి ప్రేరణ ఇచ్చినారు. సావిత్రిబాయి పూలే గ్రంథాలయ ప్రేరణలో మహిళా విద్యలో విప్లవాన్ని సృష్టించారు. కల్పన చావ్లా చిన్నతనంలోనే గ్రంథాలయం ద్వారా స్పేస్ సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించుకున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మనం గ్రంథాలయాల ప్రాముఖ్యతను గురించి, వాటి అభివృద్ధిని సహకరించాలి. నేటి విద్యార్థులకు పుస్తక ప్రేమను పెంపొందించి సమాజాన్ని విజ్ఞాన మార్గంలో ముందుకు నడపటం మనందరి కర్తవ్యమని భావిస్తున్నాను.
ఈరోజు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వార్షికోత్సవ శుభ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గ్రంథాలయం అనేది పుస్తకాల సముదాయం మాత్రమే కాదు, గ్రంథాలయం అనేది క్రమశిక్షణ కూడా నేర్పించే ఒక ఆలయం అని కూడా తెలియజేసుకుంటూ, ఆ రోజుల్లో మేధావులందరూ కూడా సమాచారం పరిశోధన చేయడానికి సమాచారం కావాలంటే గ్రంథాలయాల నుంచి వచ్చే ఆ సమాచారాన్ని సేకరించుకునేవారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మాత్రం ఫోన్ ఫోన్ ఇంటర్నెట్ ద్వారా ఎంతో వేగవంతంగా కూడా సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. కానీ ఇంటర్నెట్ ద్వారా కూడా తెలియనటువంటి సమాచారం ఇప్పటికి కూడా మనకి గ్రంథాలయం దొరుకుతుందంటే గ్రంథాలయాల ఒక ప్రాముఖ్యతని మీ అందరూ కూడా తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను. చరిత్రలను తెలుసుకోవాలంటే గ్రంథాలయాలకి రావాలి. ఉన్నటువంటి యువత అందరూ కూడా గ్రంథాలయాలకు ఇచ్చేసి మనకున్నటువంటి మహనీయులు ఎంతో మంది చరిత్రని తెలుసుకోవాలని నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఇందిరాగారి ఇందిరాగాంధీ గారి జయంతికి, అదేవిధంగా ఆనాడు ఆమె ఎంతో రాజకీయాల్లో రావడానికి పరిజ్ఞానం కోసం ఈ పుస్తకాలను చదవడం వల్లే రాజకీయాల్లో రాణించారని కూడా తెలియజేసుకుంటూ.